ఈరోజు నార్త్ జోన్ లో అయ్యే, త్వరలో అయ్యే ఉజ్జయిని మహంకాళి జాతర గురించి లోకల్ షాప్ కీపర్స్ ఇంకా ఫలహార బండిలు processions 21st night, 22nd night తీసేవాళ్ళు, వాళ్ళతో ఒక మీటింగ్ జరిగింది లోకల్గానే. సో ఈ మీటింగ్లో బేసిక్లీ మా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, ఈ ప్రొసెషన్లో వచ్చే ఫలహార బండిలు వీళ్ళందరూ రిజిస్టర్ చేసుకోవాలని పోలీస్ స్టేషన్తో. సో దాంతో మాకు ఐడియా వస్తుంది ఎన్ని వెహికల్స్ వస్తాయి, ఎన్ని which areas నుంచి ఈ ప్రొసెషన్స్ అన్నీ వస్తాయి. సో దాంతో ఒక మంచిగా రూట్ మ్యాప్ రెడీ చేసుకొని ఆ అన్ని ప్రొసెషన్స్ స్మూత్గా జరగాలని, ప్లస్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళందరికీ ఈ డీజే తక్కువ వాడాలని, అండ్ గుడి మెయిన్ లేన్స్ ఎక్కడ ఉన్నాయి, to maintain the sanctity of the temple, ఆ మెయిన్ లేన్స్లో డీజే తగ్గించాలా లేదంటే క్లోజ్ చేయాలా, అండ్ ఆ రోజు ఏ టైం వరకు 1 to 2 లోపల నైట్లో క్లోజ్ అయిపోవాలా ఈ ప్రొసెషన్స్ అన్ని. ఎందుకంటే నెక్స్ట్ డే మాకు మార్నింగ్లో రంగం ప్రొసెషన్, మళ్ళీ అంబారీ ప్రొసెషన్ ఉంటుంది, అంటే Monday morning. So 21st night ఈవినింగ్లో స్టార్ట్ అయ్యే ఈ ఫలహార బండి ప్రొసెషన్స్ అండ్ అదర్ ఈవెంట్స్ కూడా బాగా స్మూత్గా కండక్ట్ అవ్వాలని ఈ మీటింగ్ జరిగాం. కోఆర్డినేషన్ మీటింగ్ చేసాం. దాంట్లో మా ఇన్స్ట్రక్షన్స్ అన్ని కమ్యూనికేట్ చేసాం అండ్ త్వరలో దీనికి కంప్లైన్స్ కూడా తీసుకుంటాం.
ఫలారం వాళ్ళకు ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ పెట్టారు కదా మేడం. ఇప్పుడు ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోకుంటే వాళ్ళకు ఎట్లా?
అదే అండి, మేము ఇప్పుడు వాళ్ళందరికీ చెప్పాము, రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు ఐడియా వస్తుంది వాళ్ళ ఎన్ని వెహికల్స్ వస్తున్నాయని, ఎంతమంది వస్తారని. దానికి బందోబస్తు ప్లానింగ్లో యూస్ఫుల్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వాళ్ళకి ఆ రోజు అలౌ చేస్తాం కష్టం అయిపోతుంది. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ అయిపోయినప్పుడు మళ్ళీ ఆ చిన్న లేన్స్లో తీసుకోవాలంటే ముందే ప్రీ ప్లానింగ్ చేసుకొని ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే కన్వీనియంట్ ఉంటుంది వాళ్ళందరికీ కూడా.
ఎంత ఎన్ని
దానికోసమే పెట్టిందండి కోఆర్డినేషన్. సో వాళ్ళు మాకు చెప్తే ఎన్ని వెహికల్స్ తీసుకొస్తారు, ఎన్ని ప్రొసెషన్స్ వస్తాయి, జనరల్ ఐడియా మాకు ఉంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయింది కాబట్టి. అండ్ ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతుంటుంది కాబట్టి ఈ ఇయర్ కోసం అని అడిగి తీసుకున్నాం. రైట్.